నమస్తే అండి, నా పేరు అహ్మద్ అలీషా, ములపర్రు గ్రామ పంచాయతీ 7వ వార్డు అండి. 7వ వార్డు నెంబర్ నేను. మా ఊరి పరిస్థితి పారిశుధ్యం చాలా అధ్వానంగా ఉందండి. సెక్రటరీ గారు వచ్చారు కానీ అక్కడేమో ఇన్ఛార్జ్గా ఏమో పెనుగుండ వేశారు ఆయనకి. పెనుగుండ వేస్తే ఆయన పెనుగుండ వ్యవహారాలు చూసుకుంటున్నాడు తప్ప ఈ ములపర్రు వ్యవహారం కూడా ఏమీ చూసుకుంటలేదండి. ఇప్పుడు వర్షాకాలం అండి, ఆరోగ్య పరిస్థితి శుభ్రంగా లేకపోతే మటుకి అది ఏమవుతుందంటే డెంగ్యూ, మలేరియా జ్వరాలతో చాలామంది బాధపడుతున్నారు. దోమలు విపరీతంగా ఉన్నాయి. మురుగునీళ్ళు వెళ్ళే విధానాలు డ్రైన్లో ఎక్కడికక్కడ మురుగు కుంపలు, కుంపట్లుగా అన్నీ ఎక్కడ పడితే మురుగు కుంపలు ఉన్నాయండి. అసలు మేము ఎన్నోసార్లు మేము అని చెప్తే ఏదో చేస్తున్నారు నామమాత్రంగా, ఏదో అది స్వీపర్లు కూడా లేరండి మా ఊరికి. స్వీపర్ కూడా లేడండి. స్వీపర్ కూడా క్లీనింగ్ చేయట్లేదు, లైట్లు వెలుగుతలేదు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తగా ఉందండి. ఎందుకంటే నేను ఈ కొన్ని వ్యవహారాలు అసలు ఎవరు పట్టించుకుంటలేదు. ఏంటి పారిశుధ్యం మెయిన్ కదండి ప్రతి ఒక్కరికి. పారిశుధ్యం లేకపోతే మనుషుల యొక్క ఆరోగ్యాలు ఏమైపోవాలి? ఒక డెంగ్యూ కానీ ఒక మలేరియా కానీ వస్తే ఇప్పుడు అసలే పడకెత్తున్నారు చాలామంది, ఆరోగ్యాలు బాగాలేవు వాళ్ళకి, చాలామంది హాస్పిటల్కి తిరగడాలు చాలా అధ్వానంగా ఉందండి.
ములపర్రు మారమ్మ గద్దండి. బీసు జల్లించి ఇది కట్ట జల్లుతలేదండి. ఇవి దోమలు కట్ట పొడి చేస్తున్నాయండి. మేము బాధపడలేకపోతున్నామండి. అలాగైనా సరే మేము పంచాయతీ కాడికి వెళ్ళి చెప్తున్నాము. ఇయ్యాల కాదు రోపు జల్లుతామని అన్నారు అని వచ్చేసామండి. మేము వెళ్ళి చెప్పామండి.
పట్టించుకున్నారు ఇప్పుడు దాకా ఎవరన్నా?
పట్టించుకోలేదండి. చెప్పేసి వస్తున్నామండి, పట్టించుకోలేదండి.